మల్కాపూర్ గ్రామంలో గెలిపే లక్ష్యంగా గ్రామ పెద్దలతో కలిసి ఎన్నికల ప్రచారం చేస్తున్న మామిడిపల్లి అనిల్. కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మామిడిపల్లి అనిల్ కుమార్ గెలుపు గురించి ఇంటింట ప్రచారం నిర్వహించిన జోకన్న ప్రవీణ్, శ్రీనివాస్ గౌడ్, వీరేశం, రమేష్, మోహన్లు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలు చేయనున్న ప్రజా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ పదమూడు, పద్నాలుగు వార్డు కాలనీలలో వార్డు అభ్యర్థులతో కలిసి ఎన్నికల ప్రచారం జరిపారు. నూతన కాలనీలలో ఉన్న సమస్యలు ప్రభుత్వం సహకారంతో పరిష్కరిస్తామని అన్నారు. ప్రచార కార్యక్రమాలలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక
తర్వాత సర్పంచ్ సాబ్ ఉన్నాడు, వాడు మెంబర్ ఉన్నాడు. ఇగో ఈ ఈయన కోట్లు వేయండి, పని అని అడుగుండి. ఖచ్చితంగా అన్న ఈసారి మీ నమ్మకంతో మేము బేస్మెంట్ వేసుకొని మళ్ళీ ఐదేళ్ళ తర్వాత మేము వస్తాం, అందరం కలిసి పని చేస్తాం, సరేనా? ఇవన్నీ ఇవన్నీ తులం తులం బంగారాలు పెట్టి మామిడిపల్లి అని మెసేజ్ కూడా పెడతా, అన్నీ ఉంటాయి. అంటే అయితే ఇప్పుడు ఇంటింటికి తిరిగేసి ఒక రెండు మూడు రోజుల తర్వాత ఒక మళ్ళీ గ్యాదరింగ్ పెట్టి మన మన హామీ కొంచెం పెండింగ్ ఉంది కదా, కొత్త కాలనీ సమస్యల దృష్ట్యా తీవ్ర ఒత్తిడి ఉన్న మంచి వ్యక్తులను పెట్టాలి. ఎందుకంటే ఇక మీరు ఈసారి కనుక మీరు ఉల్టా అయ్యారు, ఇక మీకు సమస్యలకి బయట వేసేటోడు ఉండడు, ఉంటాడా? అందుకే ముగ్గురు యువకులు సామాజిక చైతన్యం ఉండి బయట మంచిగా పేరుండి అన్ని ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసినాం. ఒకటి రెండు మూడు. మల్కాపూర్లో ఏమంది ఏమో సంగతో మనకు తెలియదు కానీ ఇక ఒకటి రెండు మూడు అయితే ఖచ్చితంగా బాడీలో ఉంటారు. నేను కూడా పద్నాలుగో పదకొండో వార్డులో ఉంటున్నాను కాబట్టి
కలిసి మామిడిపల్లి అనిల్ గారి నాయకత్వాన్ని మల్కాపూర్ గ్రామ సర్పంచ్గా బలపరిచినందుకు నే మొన్న ఇందిరా కాలనీలో ప్రచారం చేయడం జరిగింది. నిన్న పెద్ద ఎత్తున భారీ ర్యాలీ తీసి మల్కాపూర్లో నామినేషన్ ఏం జరిగింది. అయితే మనకు కొంచెం కొత్త కాలనీలో కూడా సమస్యలు బాగా పేర్కొన్న దృష్ట్యా వాళ్ళందరికీ సమస్యల అనిల్ గారికి సమస్యలపై అవగాహన ఉంది. అదే అదే విషయాన్ని కాలనీలో వాసులందరితోటి డిస్కషన్ చేస్తూ మన నెంబర్ ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ చెప్తే వాళ్ళు రేపు పొద్దుగాల సమస్యలు అబ్జర్వ్ చేయడానికే ఈరోజు మేము ప్రతి కాలనీకి తిరుగుతున్నాం. కాలనీ వాసులు అందరూ మాకు గట్టిగా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మాకు సమస్యలపైన అవగాహన లేకపోతే మేము గెలిచిన తర్వాత ఏం చేస్తామో తెలియదు. కాబట్టి సమస్యల అవగాహన కోసమే ఈరోజు పొద్దుగాల ఏడున్నర నుంచి మేము తిరుగుతున్నాము. ఖచ్చితంగా మామిడిపల్లి అనిల్ గారిని మల్కాపూర్లో భారీ మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే సమస్యల అవగాహన ఉన్న అవగాహన ఉన్న లీడర్లకే మంచిగా పని చేయగలుగుతారు. ఏదో మనం వచ్చేసి ఓట్లు వస్తుంటాయి పోతుంటాయి. కాబట్టి ఖచ్చితంగా మన మీరందరూ మామిడిపల్లి అనిల్ గారికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తే తన తన బాధ్యత మరింత పెరుగుతుంది. మేము కూడా పెద్దలం శ్రీనివాస్ గౌడ్ అన్న, తెనుగు రమేష్ అన్న, మునుగాల వీరేశం అన్న, మోహన్ అన్న అందరం కలిసి మేము ఖచ్చితంగా మేము కూడా బాధ్యతగా తీసుకుంటాం. తన బాధ్యతను మేము కూడా తీసుకుంటున్నాం. సందర్భంగా ప్రతి ఒక్కరికి మరీ మరీ చెప్పేది ఏంటంటే, సామాజిక కోణం దృష్ట్యా తీసుకున్న నిర్ణయం. మేము మల్కాపూర్ డెవలప్మెంట్కు ఖచ్చితంగా కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా సమాధానం చెప్తాం, ఖచ్చితంగా జవాబు తీసుకుంటాం అనిల్ విజయం సాధించిన తర్వాత. Thank you.
Voter యొక్క బాధ బాధలు అన్నీ కూడా ఇంతకు ముందుగా ప్రవీణ్ అన్న గారు మొత్తం వర్క్ చేసి ఎక్కడెక్కడ ఏ బాధలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏం వర్క్లు ఉన్నాయి, ఏ మోరు, ఏ సీసీ రోడ్లు ఎక్కడెక్కడ లేవు, ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారు అనే కోణంలో అన్ని అన్ని ఎంక్వైరీ చేసుకుంటూ ప్రతి ప్రతి ఒక్క ఓటర్ కాకుండా ప్రతి ఒక్క గ్రామస్తుడైన మన కాలనీలో వాసులందరూ కూడా ఏ ఇబ్బందులు పడుతున్నారు ఫస్ట్ మన కాలనీ వాసుల దృష్టి మా మా వద్దకు తీసుకొని ఫస్ట్ వాళ్ళ ఓట్లు వాళ్ళందరినీ కూడా మేము ఒకసారి గ్యాదర్ చేసుకొని వాళ్ళ బాధలు తెలుసుకొని వాళ్ళ కష్ట వాళ్ళకు అనుగుణంగా మొత్తం తోడుగా ఉంటామని చెప్పేసి ఈ ప్రజా సమస్య ప్రజల మధ్యలో తిరుగుతూ ఓటర్లన్నీ కలెక్షన్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఓటర్ యొక్క బాధ్యత మాదే అని తీసుకుంటూ మన మామిడిపల్లి అనిల్ గారిని మన గ్రామ పెద్దలు ఎవరైతే నిర్ణయించారో భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.
పది సంవత్సరాల ఉన్న దానికన్నా ఆ పది సంవత్సరాల ఉన్న డెవలప్ కన్నా ఈ సంవత్సరం మా ప్రవీణ్ గారు, జొన్నగారు ప్రవీణ్ గారు, శ్రీనివాసుడు గారు, అనిల్ అనిల్ గారికి, రమేష్ గారు అందరు కలిసి మల్కాపూర్ ప్రజలను అందరూ కలిసి ప్రజల సమస్యల గురించి, వార్డు సమస్యల గురించి అన్ని కాలనీ వారు పదమూడవ వార్డు, పద్నాలుగో వార్డులకు ఏమి అభివృద్ధి నష్టం ఉన్నది, ఏమి అభివృద్ధి కాలేదు అన్నీ వాళ్ళ వాళ్ళ పబ్లిక్ చెప్తే, అమ్మ మేము గెలిచిన తర్వాత మీకు అన్ని బాధలు మేము వినిపిస్తాము, మాకు అన్నీ తెలుసు, మేము మీతో ఉంటాము అంటే మీరు మాతో ఉంటే మేము మీతో ఉంటామని పనిచేసి గల్లీ గల్లీ తిరుగుకుంటా ఇంటింటికి ప్రచారం చేసుకుంటా అనిల్ గారికి ఏకైకంగా సర్పంచ్ చేస్తే మా అనిల్ గారికి సర్పంచ్గా అందరి మీ అమ్మిన ఓటు వేసి గెలిపించిన తర్వాత మీ గ్రామ మీ వాళ్ళు అంతా అభివృద్ధి చేస్తామని చెప్పి పెద్దల అధికారం పెద్దలతో హామీ తీసుకొని హామీ పర హామీ ప్రకారంకే మీ గల్లీలో ఉండి ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం. అనిల్ గారికి కంపల్సరీ భారీ మెజారిటీతో గెలిపేయాలని మీ పదవాడ ఓటర్లకు నమస్కారాలు చెప్తున్నాను.
మల్కాపూర్ గ్రామానికి ఆలోచించి నన్ను ముందుకు తీసుకెళ్తున్న ఎంపీటీసీ సీనన్న గారికి, అలాగే జో జోగన్న గారి ప్రవీణ్ అన్న గారికి, వీరేశం గారికి, రమేష్ అన్న గారికి, మోహన్ గారికి, ఈ ప్రతి ఒక్కరికి ఉదయం నుంచి ఈ ఎన్నికల సందర్భంలో ప్రతి ఇంటింటికి తిరగడం జరుగుతుంది. ఈ క్యాన్వాసింగ్ ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. ఈ ఈ క్యాన్వాసింగ్ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరిని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలందరూ భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి కట్టుబడి అలా ఆశీస్సులతో ముందుకెళ్తానని ప్రార్థిస్తున్నాను.